రోజు ఆడేవాడికి అయితే పేక తిరుగుద్ది, చేయి తిరుగుద్ది. రోజు ఆడకపోతే ఏమవుద్ది? తిరగదు. అలా అని చెప్పి రోజు ఆడమని చెప్పమాకండి, ప్రోత్సహించబాకండి. అంటే రోజు ఏ వృత్తి అయినా చేసేవాడికి, రోజు వెహికల్ తోలేవాడికైనా సరే ఆ యొక్క మూమెంట్ వేరు ఉంటుంది. అలా లేదనుకోండి సాధనం చేయి తిరగదు. అలాగే మరి 3.5 సంవత్సరాలు వలయల వాళ్ళు చేపలు పడటానికి వెళ్ళ, మరి ఇప్పుడు తప్పదు. యేసుప్రభు వాళ్ళతో లేడు పోషించడానికి, వాళ్ళ కుటుంబాలు పోషించడానికి. ఉద్యోగాలు పోయినాయి వాళ్ళకి, పోషణ పోయింది వాళ్ళకి. కాబట్టి సముద్రంలోకి వెళ్ళారు వల వేయటానికి, వల వేశారు. పట్ల ఒకవేళ వాళ్ళకి అనుభవం తప్పిపడలేదో, లేదంటే వాళ్ళు ఆశీర్వదించబడటానికి దేవుడు వెయిట్ చేశాడో మనం అర్థం చేసుకోవాలి. ఆ యొక్క వేకుజామునే వచ్చి దేవుడు చెప్పిన మాటకు విన్నందుకు విస్తారమైన చేపలు పడి. హల్లెలూయా.